శ్రీమాత్రే నమః. ఈ వారం నవగ్రహ స్థితి. వృషభ రాశి యందు రవిగ్రహ సంచారం జరుగుతున్నది. మేషరాశి యందు శుక్రుని యొక్క సంచారం ఉన్నది. మిథున రాశి యందు బుధ గురుల యొక్క సంచారం ఉన్నది. సింహమందు కుజకేతువులు సంచరిస్తూ ఉన్నారు. కుంభమందు రాహువు, మీనమందు శనీశ్వరుడు సంచారం చేస్తూ ఉన్నారు. ఈ వారంలో చంద్రుడు తులా, వృశ్చికం, ధను రాశులు యందు సంచరించబోతున్నారు. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి ఈ వారం దైవబలం రక్షిస్తుంది. ఆత్మవిశ్వాసంతో పనులు ప్రారంభిస్తారు. ఇది పరీక్షాకాలం. అపార్థాలు, అసూయలు ఇబ్బంది పెడతాయి. తగిన స్పష్టత వచ్చాకే ముఖ్య నిర్ణయాలు తీసుకోండి. వ్యక్తిగత విషయాల్ని ఇతరులతో చర్చించకండి. పట్టు విడుపులతో వ్యవహరించండి. పూచీకత్తు వ్యవహారాలకు దూరంగా ఉండాలి. ప్రత్యేకించి గోచారంలో కొంత ఇబ్బంది పడుతున్న రాశి వృశ్చికం. అర్ధాష్టమ రాహు యొక్క స్థితి, పంచమంలో శనీశ్వరుడు, ఆరవ స్థానమందు శుక్రుడు, సప్తమ రవి, అష్టమంలో ఉండే బుధుడు, గురువు, దశమ కేంద్రమందు ఉండే కుజకేతువులు. ఇందులో గోచార రీత్యా అనుకూలించే గ్రహాలు ఏమీ లేవు. చంద్రబలం మాత్రమే 2-3 రోజులు ఉంటుంది. ప్రతికూలంగా ఉండే గ్రహాలు ఉన్నాయి. కేంద్రమందు 3, 4, 7, 10 స్థానాలలో 3 కేంద్ర స్థానాల యందు పూర్తి పాపగ్రహాలు ఉన్నప్పుడు మన స్థితికి కారణమైనటువంటి స్థానాలు కేంద్రాలు. అందులో 4వ స్థానమందు రాహువు, సప్తమంలో రవి ఉండి దశమంలో కుజుడు ఉన్నప్పుడు, పాపగ్రహ సంపత్తి ఎక్కువగా ఉన్నప్పుడు అది కొంత ఇబ్బంది పెడుతుంది. మీ గురించి మీకు ఇబ్బంది కాక కుటుంబ సభ్యులు పరోక్షంగా మీరు ఇబ్బంది పడే విధంగా ఈ గ్రహస్థితి ఇబ్బంది పెడుతుంది. కుటుంబ సభ్యుల వలన లేదా వారి చేష్టల వలన లేదా వారి పరిస్థితుల వల్ల లేదా కుటుంబ సభ్యుల గురించో, ఆత్మీయుల బంధువుల గురించో, మిత్రుల గురించో ఎక్కువగా మీరు శ్రమ తీసుకునేటటువంటి పరిస్థితులకి ఈ గ్రహస్థితి కారణమవుతుంది. అలాగే డైలీ రొటేషన్ అంత ఇదిగా జరగదు. అంటే వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలు సానుకూలంగా ముందుకు సాగవు. వాటిలో ఏదో ఒక అవాంతరాలు వస్తూ ఉంటాయి. మరి ఎలాగా ఈ పరిస్థితులు అని ఆలోచించేటటువంటి దానికి ఈ గ్రహస్థితి కారణమవుతుంది. అంతేకాకుండా ఉద్యోగపరమైనటువంటి ఒడిదుడుకులు. ఈ వారం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏమిటంటే ఈ సమయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ ఉద్యోగాన్ని వదిలిపెట్టకూడదు. ఏదైనా ఒక కారణం చేత తొందరపాటుతోటి ఉద్యోగాల్ని వదిలిపెడితే తిరిగి ఉద్యోగం రావడం అనేది చాలా కష్టంగా ఉంటుంది. ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. ముఖ్యమైన వస్తువుని ఎల్లప్పుడూ కాపాడుకుంటూ ఉండాలి. మీకు సంబంధించినటువంటి విలువైన ముఖ్యమైనటువంటి వస్తువులు ఏదైతే ఉన్నాయో అవి దొంగల పాలు కాకుండా, లేదా అవి జారి విడుచుకోకుండా, లేదా అవి పాడైపోకుండా చాలా జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. వృశ్చిక రాశి వారు ఒక మాట మీదే నిలబడాలి. 2-3 మాటలు మాట్లాడకూడదు. 2-3 నిర్ణయాలు తీసుకోకూడదు. దానివల్ల ఏది కూడా దేంట్లోనూ సక్సెస్ లేకుండా అయిపోతుంది. కష్టమైన నష్టమైన ఒక పందాలో వెళ్దాము అనుకున్నప్పుడు వెళ్ళిపోతూ ఉండాలి. తద్వారా ఈ వారంలో ప్రత్యేకించి కొంత దాంట్లోనే మానసిక ప్రశాంతత ఏర్పడుతూ ఉంటుంది. వృశ్చిక రాశి వారు ఈ వారం మరింత అనుకూల ఫలితాలను సాధించడానికి అష్టమంలో ఉండే గురుదోష నివారణకై ప్రత్యేకించి ప్రతిరోజు కూడా దక్షిణామూర్తి కవచాన్ని పారాయణం చేస్తూ ఉండడం చెప్పదగినటువంటి సూచన. వృశ్చిక రాశి వారికి ఈ వారం కలిసొచ్చే రోజు సోమవారం. అదృష్ట సంఖ్య 1. అదృష్ట వర్ణం తెలుపు. శుభం భూయాత్.